గుంటూరు అమరావతి రోడ్లోని శ్రీనిక జనరల్ అండ్ న్యూరో కేర్ హాస్పిటల్లో నందు ఈ రోజు నగర ప్రజలకు doctor Aparna Swathi Kilani brain stroke పై అవగాహన తెలియజేశారు. ఈ కార్యక్రమం సందర్భంగా డాక్టర్ అపర్ణ స్వాతి కిలాని మీడియాతో మాట్లాడుతూ బ్రెయిన్ స్ట్రోక్ పట్ల ప్రజలకు అవగాహన కల్పించే ముఖ్య ఉద్దేశమని అక్టోబర్ 29వ తేదీ బ్రెయిన్ స్ట్రోక్ డేగా గుర్తించబడిందన్నారు. ప్రజలందరూ బ్రెయిన్ స్ట్రోక్ పట్ల జాగ్రత్త వహించాలన్నారు. ప్రతి 10 మందిలో ఒకరికి బ్రెయిన్ స్ట్రోక్ వస్తుందని, ప్రస్తుతం అది ఐదుగురులో ఒకరిగా బ్రెయిన్ స్ట్రోక్ గా బారిన పడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అపర్ణ స్వాతి. నేను శ్రీనిక జనరల్ అండ్ న్యూరో కేర్ అనే హాస్పిటల్లో అమరావతి రోడ్లో ఉన్న, గుంటూరు అమరావతి రోడ్లో ఉన్న శ్రీనిక జనరల్ అండ్ న్యూరో కేర్లో న్యూరాలజిస్ట్గా పనిచేస్తున్నానండి. అక్టోబర్ 29 వరల్డ్ స్ట్రోక్ డేగా గుర్తించబడింది. ఈసారి మనం ఎందుకు ఇలా గుర్తించారంటే స్ట్రోక్ అవేర్నెస్ పెంచడం కోసం ఎస్పెషలీ ఇలా ఒక రోజుని వరల్డ్ వైడ్గా రికగ్నైజ్ చేశారు. స్పెసిఫిక్గా ఎందుకంటే స్ట్రోక్ రేట్స్ బాగా పెరిగిపోయాయి. ఒకప్పుడు 10 మందిలో ఒకరికే వచ్చేది స్ట్రోక్, ఇప్పుడు ప్రతి నలుగురిలో ఒకరికి వస్తుంది. ప్రతి ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరికి లేకపోతే ఇద్దరికి స్ట్రోక్ ఉంటుంది. 60 ఏళ్ళు పైబడిన వాళ్ళు కామన్గా చూస్తున్నాం. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ బాగా మారిపోయాయి. ఒకటి sugar, BP, habits, smoking, alcohol and sedentary life style and fast food, ఇవి కామన్ రీజన్స్ అనమాట. సో వీటి వల్ల ఏంటవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ ఫ్యాట్ అవి డిపాజిట్ అయ్యి అవి బ్లాక్ అయినప్పుడు తలలో కనుక ఎక్కడైనా బ్లడ్ సర్క్యులేషన్ బ్లాక్ అయితే స్ట్రోక్గా మనకి గుర్తిస్తున్నాం అనమాట. దీని లక్షణాలు ఏముంటాయి మనం ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి బీ ఫాస్ట్ అనే నిమోనిక్ వాడతారండి. Be fast, BEFAST. Be fast అంటే ఏంటంటే, బీ అంటే బ్యాలెన్స్ తప్పడం. అంటే ఏ సింప్టమ్ అయినా సడన్గా స్టార్ట్ అయింది అనుకోండి, వెంటనే మనం గుర్తించాలన్నమాట. బ్యాలెన్స్ తప్పడం, నడుస్తుంటే బ్యాలెన్స్ తప్పడం, కళ్ళు తిరిగిపోవడం సడన్గా స్టార్ట్ అయితే అదొకటి. ఈ అంటే ఐ, కన్ను ఒకవైపు మూసుకుపోవడం లేకపోతే రెండుగా కనిపించడం, ఇట్లాంటి సింప్టమ్. ఎఫ్ అంటే ఫేస్, మూతి పక్కకు పోవడం, కొంచెం ఒక పక్క వాలిపోవడం, లేకపోతే ఒక పక్క చొంగలా కారడం. ఇంకోటి ఏ అంటే ఆర్మ్, ఒక్క చచ్చే కాదు, అంటే చెయ్యి కాలు చచ్చు అంటే వెంటనే అలర్ట్ అవుతారు. కానీ చెయ్యి కాలు స్పర్శ తగ్గినా తిమ్మిరిలా వస్తున్నా కూడా అది సడన్గా స్టార్ట్ అయితే కూడా స్ట్రోక్ కావచ్చు. ఇంకోటి ఎస్ అంటే స్పీచ్, మాట తడబడుతుంది, లేకపోతే ఒక మాట బదులు ఇంకో మాట చెప్తున్నారు, ఇవన్నీ కూడా స్ట్రోక్ లక్షణాలు. లాస్ట్ టీ, టీ అంటే ఏంటంటే టైమ్ is brain, అంటే ఎంత తొందరగా వెళ్తే అంత బెటర్గా ట్రీట్మెంట్ ఉంటుంది, అంత తొందరగా అంత బెటర్గా అవుట్కమ్ ఉంటుంది అనమాట. సో ఈ లక్షణాలు గుర్తించి మనం ఎంత తొందరగా డాక్టర్ దగ్గరికి వెళ్తే అంత బెటర్గా ఉంటుంది. సో ఎందుకు టైం అంత ఇంపార్టెంట్? ఎందుకంటే టైం గడిచే కొద్దీ ఆ బ్రెయిన్లో డ్యామేజ్ అలా ప్రోగ్రెసివ్గా పెరిగిపోద్ది. మనం క్లాట్ కరగడానికి ఇంజెక్షన్ ఇచ్చినా కూడా రెస్పాన్స్ అంత బెటర్గా ఉండకపోవచ్చు. ఎస్పెషలీ ఫస్ట్ 4.5 అవర్స్లో మనం థ్రాంబలైజ్ అంటే ఇంజెక్షన్ క్లాట్ కరగడానికి ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది, దాని అవుట్కమ్స్ కూడా బెటర్గా ఉంటాయి అన్నమాట.
ఇంకా స్ట్రోక్ రాకుండా ఉండడానికి ఏం చేయాలంటే ఎస్పెషల్లీ స్మోకింగ్ అవాయిడ్ చేయాలి, ఆల్కహాల్ లిమిట్లో తీసుకోవాలి, బెటర్ అవాయిడ్ చేయాలి. ఇంకా మూడోది ఏంటంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ లేకుండా రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి. At least 20 minutes per day, 5 times per week brisk walking అయినా చేయగలగాలి. ఇంకా మెడిటేషన్, యోగా ఇవన్నీ ప్రశాంతత కోసం ఇవన్నీ కూడా చేస్తూ ఉండాలి. హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్ ఉండాలండి. అంటే fresh fruits and vegetables based on వాళ్ళ రిక్వైర్మెంట్స్ బట్టి తీసుకోవాలి. ప్రోటీన్ రిచ్ డైట్ తీసుకోవాలి. వాళ్ళకి ఎక్కువ చూస్తాం, బట్ ఏ ఏజ్ వాళ్ళకైనా స్ట్రోక్ వస్తుంది.